ఈ పాసురంలో ఆండాళ్ తల్లి ఇంకో గోపికను నిద్రలేపుతోంది. అయితే ఆ గోపికను ఏమని సంబోధిస్తోందో తెలుసా ఆండాళ్ తల్లి? తిరుప్పావై వ్రతాన్నంతా ఆచరించి స్వామి అనుగ్రహం పొంది పిదప నిద్రలోకి జారుకున్న ఓ గోపిక అంటూ నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి. అంటే ఆ గోపికను సర్వజ్ఞానిగా భావిస్తోంది ఆ ఆండాళ్ తల్లి. ఎంత ప్రేమో కదా ఆ ఆండాళ్ తల్లికి తోటి గోపికల మీద, మనందరి మీద. అందుకే అంత ప్రేమ ఉంది కాబట్టే తోటి గోపికను అదిగో సాక్షాత్తు ఆ స్వామి అనుగ్రహం పొందిన దానా అంటూ నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి. తలుపు తెరవకపోయినా పర్వాలేదమ్మా, కనీసం మాటైనా మాట్లాడు అంటోంది. మనకిష్టమైన వారు ఎవరైనా ఉంటే వారిని చూడకపోయినా పర్లేదు, వారితో కనీసం కాసేపు మాట్లాడితే చాలు అనుకుంటాం కదా. అంతటి ప్రేమనే ఇక్కడ ఆండాళ్ తల్లి ఆ గోపిక పైన చూపిస్తోందన్నమాట. ఇంకా అడుగుతోంది ఆండాళ్ తల్లి, అమ్మా నీకింతటి నిద్రను ఎవరిచ్చారమ్మా? పరిమళంతో కూడిన తులసీమాలలను ధరించి కిరీటము కలిగిన మా స్వామి నారాయణుడు నీ నిద్రకేమైనా కారణమా ఏమిటి అని అడుగుతోంది. మా స్వామి ఎంతటి పుణ్యమూర్తంటే మనలాంటి వాళ్ళం మంగళగానం చేసినంతనే చాలు, మనం కోరిన కోరికలన్నీ తీర్చేసి మనకెంతో పుణ్యాన్ని ఇచ్చేస్తాడు ఆ స్వామి. అట్లాంటి భోళతత్వం కలిగిన స్వామిని పూజించాలని కనిపించడం లేదా? మరి ఆ స్వామిని చేరుకోవాలి అన్న కోరిక ఉన్నప్పుడు నీకసలు నిద్ర ఎలా వస్తోంది అని అడుగుతోంది ఆండాళ్ తల్లి. ఇంకా ఏమని అడుగుతోందో తెలుసా? ఏమమ్మా, నీ నిద్రను చూస్తూ ఉంటే ఆ కుంభకర్ణుడే నీ చేతిలో ఓడిపోయి తన సొత్తైన నిద్రను నీకిచ్చేశాడేమో అన్నట్లుగా ఉంది. ఆ అధికమైన నిద్రమత్తును వదులు తల్లి. నీవే మా అందరికీ అపురూపమైన దానివి కదా, మా అందరికీ ఆభరణం వంటి దానివి కదా. అట్లాంటి నీవే నిద్రపోతే ఇక మాగతేం కాను. లే, త్వరగా లేచి వచ్చి మమ్మల్ని నడిపించు ఆ స్వామి దగ్గరికి అని ఆ గోపికకు చెప్తోంది ఆండాళ్ తల్లి. ఇది 10వ పాసురం యొక్క తాత్పర్యం.